దాని ఏంటంటే నుడా ఆల్రెడీ నేను చైర్మన్ ఉన్నప్పుడు నేను ఏం చేస్తాను అర్థం కాదు. ఆలోచించాను. పార్క్ ఈ ఫెన్సింగ్ చేశామనుకో అది వడ్డనే ఉంది, ఇక్కడే పనులు చేయించేసి అది నేను రుణ తరపున నేను చేపిస్తాను. కోటి ఐదు లక్షలు పెట్టినప్పుడు పది లక్షలు పెట్టి చేయించాను. ఈరోజు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారు పార్కు అంటే నుడా, ఫస్ట్ నేను నుడా చైర్మన్ అప్పుడు ఈ ప్రాంతం అన్యాక్రాంతం అవుతుంటే ఆనాడు ఇటు తెలుగుదేశం పార్టీతోటి సిపిఎం పార్టీ కూడా ఈ స్థలాన్ని కాపాడటం జరిగింది. నా కాడికి వచ్చి మనవాళ్ళు అడిగినప్పుడు ఒక యాభై లక్షలు పెడితే పార్కు బాగుంటుందన్నారు. యాభై లక్షలు కాదు, కోటి రూపాయలు పెడతాను, ముందు నాకు నా ప్రాంతం ముఖ్యం, అవతల నెల్లూరు పట్టణం ముఖ్యం, అవతల నెల్లూరు జిల్లా ముఖ్యం, రాష్ట్రం ముఖ్యం, దేశం ముఖ్యం. ముందు నేనుండే ప్రాంతాన్ని ఎప్పుడు కూడా మన ఇల్లు చక్క దిగ దిగిన తర్వాతే ఇంకొక ఇల్లు చూడమంటారు. అటువంటిది ముందు నా ప్రాంతాన్ని నేను అభివృద్ధి చేసుకున్నప్పుడు ఆయన ఇంకో ప్రాంతాన్ని ఏం చేస్తారంటారు. కోటి ఐదు లక్షలు దీనికి పెట్టడం జరిగింది. మరి కోటి ఐదు లక్షల పని నాకు కనపట్టలేదు. అది మహిళా జిమ్ పెట్టాం సపరేట్గా, మహిళలు అక్కడ జెంట్స్ లేకుండా కేవలం మహిళలే జిమ్ చేయాలనే ఉద్దేశంతో ఆనాడు పెట్టడం జరిగింది. అదే రకంగా ఇంకో పార్క్ పద్నాలుగో వార్డులో ఓన్లీ లేడీస్ పార్క్, వాకింగ్ కానీ అన్నీ రెస్ట్కి కానీ ఓన్లీ లేడీస్, దాని పేరు ఇందిరాగాంధీ పార్క్ అని పెట్టాం. ఆ రోజు అది కోర్టులో ఉండింది, ఆగిపోయింది. మళ్ళీ ఆ కోర్టులో పోయింది కాబట్టి ఆ పార్క్ మేము టెండర్ పిలుస్తున్నాం.
ఈ రాష్ట్రంలో <clears throat> కల్లా నుడా నెంబర్ వన్ తెస్తాను పోయినసారి చెప్పాను. ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ నిర్మించాను. ఆ రోజు మా ప్రభుత్వం పోవటం I love Nellore అనే పేరు తెచ్చి బ్రహ్మాండంగా తయారు చేశాం. ఈరోజు జిల్లా అంతటా I love Nellore అనేది ఒక మారు మోగాలని చెప్పి ఈరోజు మేము ప్రయత్నం చేస్తున్నాం. కలెక్టర్ గారు సహకరిస్తున్నారు. మా మంత్రి గారు నారాయణ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా చేస్తున్నాం. ఈరోజు నారాయణ గారు ఢిల్లీ నుంచి కష్టపడి ఎన్క్యాప్ నిధులు తెచ్చారు. దాంట్లో ఈ పార్క్ ఐదు లక్షలు పెట్టారు. ఇప్పుడు ఏ గారు చెప్పాను, ఆ గోడ మీద వీళ్ళు ఏదో ఫినిషింగ్ ఏమన్నారు పెట్టారు. నేను ఆ కాంట్రాక్ట్ రాజానాయుడు కూడా చెప్పాను, ఎందుకంటే ఫినిషింగ్ వద్దు, గ్రిల్స్ పెట్టాలా, ఆ గోడంతా కూడా గ్రిల్స్ పెడితే పార్క్ అందం ఉంటుంది, అది నుడా టేకప్ చేస్తుంది, పదిహేను లక్షలైనా ఇరవై లక్షలైనా కూడా. ఆ డబ్బుకి ఈ లోపల ఏం చేయాలో చేయించండి, లేడీస్ పార్క్ ఉంటుంది, అక్కడ ఏమైనా టాయిలెట్స్ కావాలంటే కట్టించండి, అవి చూడండి అని చెప్పి చెప్పడం జరిగింది. నిజంగా ముందు గేటు కూడా మార్చాలి, ఆర్చ్ టైపులో రావాలి. వాళ్ళు వైసీపీ వాళ్ళు వాళ్ళు రంగు వేసుకున్నారు. ఆ రోజు కాంట్రాక్ట్ చేసిన వాళ్ళు నేను అడుగుతున్నా, మీ మొఖానికి కూడా రంగు వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పార్టీ ఓడిపోయిన తర్వాత సిగ్గు లేకుండా ఊర్లో లేకుండా వెళ్ళిపోయారు. అది కాదు మగాడతనం, నాలాగా పోరాడాల. పార్టీ ఓడిపోయిన రోజు మూడో రోజు నుంచి వచ్చా బయటికి నేను, మీరు ఎట్టపోయారో కనపట్లా. పార్టీ ఓడిపోయిన మూడో రోజు నుంచి బోర్డు వేసుకున్నారు అందరూ కార్పొరేటర్లు, మేము తెలుగుదేశం చేస్తాం, మేము తెలుగుదేశం మారుతాం చేస్తామంట. అంత మాత్రం అపోజిషన్ చేయని వాళ్ళు మీరు దేనికి రాజకీయాల్లో? రాజకీయాల్లో రాళ్ళుంటాయి, ముళ్ళుంటాయి. అధికారం శాస్త్రం కాదు, పదవి శాస్త్రం కాదు. నాకు ఈ పదవి శాస్త్రం కాదు. ఓ అంటే రెండేళ్ళు ఉంటా, లేదా రెండున్నరేళ్ళు ఉంటా, అవతల ఏదో ఇంకో దాంట్లోకి వెళ్తాను. కానీ నేను అయితే ఖాళీగా ఉండను, ఉన్నంత వరకు పనిచేస్తాను. నెల్లూరు జిల్లాలో కల్లా ఒక బ్రహ్మాండ నుడాగా దీన్ని తయారు చేయబోతున్నాం. నిన్న కావలిలో పోయాం, నుడా లేఅవుట్ చూసాం. అక్కడుండే ప్రజలంతా అనేది ఒకటే, సార్ మాకు సంవత్సరం ఇస్తున్నారు, నాలుగేళ్ళు అయింది, ఏ అధికారి రాలేదు ఇక్కడికి. మీరు అయిన తర్వాత మాకు నమ్మకం కుదిరింది, ఎందుకంటే కావలితో మీకు ముప్పై సంవత్సరాల అనుబంధం ఉంది, మాకు నమ్మకం కుదిరిందని నిజంగా వాళ్ళు చెప్తుంటే ఆ రిటైర్డ్ ఎంప్లాయ్ నాకు సంతోషం వేసింది. ఆ దెబ్బతో మేము మేము ధర్నా కూడా చేయలేదు సార్, మీ మీద నమ్మకం ఉందంటే ఖచ్చితంగా ఆరు నెలల్లో మీకు అప్పగిస్తాను, ఒక నెల లోపల కరెంట్ వేస్తున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగా నెల్లూరు జిల్లాను ఒక సస్యశ్యామలం చేయాలి నారాయణ గారి నాయకత్వంలో. అదే రకంగా ఆనం రామనాయుడు గారు నెల్లూరు జిల్లాలో ప్రతి శాసనసభ్యుడి మొత్తం సహకారం తీసుకొని నుడా లేఅవుట్లు వేసి ఆదాయాన్ని పెంచుకొని ఇది నెంబర్ వన్ నుడాగా చేసి చేయటం నా ధ్యేయం. ఈ పార్కుని ఇంకా అందంగా తయారు చేస్తాను. అంటే అక్కడ గ్రిల్ పెట్టేదే కాదు, ఇది ఒక అందమైన పార్క్గా, సుందరమైన పార్క్గా తెస్తాను. ఆ రోజు రవి వాళ్ళు అడిగారు, అక్కడ ఆదిత్య దేవనగరు మొత్తం జగదీష్ నగర్లో వీళ్ళంతా బాధపడ్డారు, మా పక్కన కరెంట్ వస్తుంది ఇబ్బంది అని. ఎటువంటి ఇబ్బంది ఉండదు, మనకు లో వోల్టేజ్ లేకుండా ఉంటుంది, అది అంతా ఇన్నర్లో నిర్మిస్తారు, పక్కన స్థలంలో నేను పార్క్ కట్టిస్తా అంటే నమ్మలా వీళ్ళు. ఇమ్మీడియట్గా యాభై లక్షలు నేను ఆనాడు నుడాలో శాంక్షన్ చేసి పార్క్ కట్టించాను బ్రహ్మాండంగా. అది మళ్ళీ కూడా దాంట్లో కూడా నారాయణ గారు కొంత అమౌంట్ పెట్టినట్టున్నారు సారు. అది ఆ కొరవ కూడా మేము మిగిలింటే అది కూడా నుడా పెట్టి మేమంతా కూడా తయారు చేస్తాం.